రైతులు యాసంగిలో అనురాధే కార్తీలో నార్లు పోసుకోవాలని పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు రైతులకు సూచించారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని మీర్జంపేట వెన్నంపల్లి గ్రామంలోని శ్రీరాంపూర్ కూనారం సింగిల్ విండోల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వడ్ల కొనుగోలు కేంద్రాలను పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు స్థానిక నాయకులతో అధికారులతో కలిసి కొనుగోలు కేంద్రాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ గత ప్రభుత్వం దొడ్డు వడ్లు పెట్టవద్దని, సన్నవడ్లు పెడితే బోనస్ ఇస్తామని చెప్పి రైతులను మోసం చేశారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చినటువంటి మాట ప్రకారం సన్నవడ్లు సాగు చేసిన రైతులకు క్వింటాలకు ఐదు వందల రూపాయల బోనస్ అందించామన్నారు. వానాకాలంలోని సన్నవడ్లు సాగు చేసిన రైతులకు ఇప్పటికే అకౌంట్లో బోనస్ డబ్బులు పడటం ప్రారంభమైందన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు పాల్గొన్నారు.
ఆనాడు పోయిన ప్రభుత్వం, అప్పటి ముఖ్యమంత్రి రైతులందరినీ కూడా దొడ్డు వడ్లద్దు, మీరు సన్నవడ్లు పెట్టండి, మీకు బోనస్ ఇస్తాం, ఏదో బోనస్ ఇస్తాం, సన్న పంట పండి అని చెప్పి ఆ రోజు చెప్పి రైతులకు మోసం చేసిన ప్రభుత్వం. కానీ ఇవాళ మన ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోయిన వర్షాకాలం పంటప్పుడు రైతులకు హామీ ఇచ్చి రైతులు సన్నవడ్లు పెట్టమని చెప్పి మాట ఇచ్చి ఇవాళ పోయిన సంవత్సరం మొత్తం సన్నవడ్ల బోనసు రాష్ట్ర వ్యాప్తంగా సుమారు పన్నెండు వందల కోట్ల రూపాయలు సన్నవడ్ల బోనస్ ఇస్తే ఒక పెద్దపల్లి నియోజకవర్గంలోనే అరవై కోట్ల రూపాయలు మన ఆనాడు సన్నవడ్ల బోనస్ రావడం జరిగింది. మళ్ళీ ఇవాళ కూడా ఇంకా పోయినసారి కంటే నేను అనుకుంటా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ పెరిగినట్టే మినిమం. అంటే అంతకుముందు మ్యాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే ఇలా ఫార్టీ పర్సెంట్ యాడ్ అయింది. అంటే ఈసారి నేను అనుకుంటా వంద కోట్లు దాటుతుంది పెద్దపల్లి నియోజకవర్గం సన్నవడ్ల బోనస్. మరి బోనస్ సన్నవడ్ల బోనస్ కూడా నిన్నట్టుండే వేయడం ప్రారంభమైంది.